అంటే తెలుగులో చల్లని పానీయాలు అని కూడా అంటారు. ఈ కూల్ డ్రింక్స్ తాగడం వల్ల ఏమేం పరిణామాలు ఉన్నాయి? కూల్ డ్రింక్స్ అనేది తాగడానికి మనం ఎందుకు ఇష్టపడతాము? ఏదైతే సాఫ్ట్ డ్రింక్ను తాగినప్పుడు మనకు కొంత సమయం మనకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. అందుకొరకు మనుషులు వీటిని తాగటానికి చాలా ఇష్టపడతారు. ఇవి చాలా రకాల ఫ్లేవర్స్లో దొరుకుతాయి. అదే కాకుండా బ్రాండ్లలో కూడా దొరుకుతాయి. ఉదాహరణకు Coca Cola, Pepsi, Mirinda, Frooti, soda, clean soda, lemon soda, Red Bull, Mountain Dew ఇటువంటి చాలా రకాల కంపెనీలు, బ్రాండ్లు అనేటివి మార్కెట్లలో మనకు లభిస్తున్నాయి. ముఖ్యంగా వీటిని తయారు చేయటానికి వాడేటువంటివి కార్బోనేటెడ్ వాటర్, చక్కెర, ఫ్లేవర్స్, ఇవే కాకుండా మిగతా ఇంగ్రీడియంట్స్ అనేది కూడా వాడతారు. కూల్ డ్రింకు అధిక చక్కెర కారణంగా, దానిలో ఉన్నటువంటి షుగర్ కారణంగా మనకు శక్తిని, గ్లూకోజ్ పరిమాణం ఎక్కువ ఉండడం వల్ల మనకు వెంటనే శక్తిని ఇస్తాయి. దీనిని దీర్ఘకాలంలో మోతాదుకు మించి తాగటం వల్ల మనకు అనారోగ్యం వస్తుంది. హానికరం కూల్ డ్రింక్. దీనివల్ల ఆరోగ్యం, కూల్ డ్రింక్ను ఎక్కువగా తాగటం వల్ల మధుమేహ వ్యాధి అంటే షుగర్, అలర్జీ లేదా యాసిడ్ రిఫ్లెక్స్ వంటి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ మోతాదులో తాగితే ఇదే కాకుండా వేరేటువంటి అనారోగ్య సమస్యలు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కూల్ డ్రింక్స్ తాగడం వల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి అంటే, తాత్కాలికంగా తాగినప్పుడు, ఈ కూల్ డ్రింక్ అనేది తాగినప్పుడు మనకు తాత్కాలికంగా వెంటనే శక్తి వచ్చినట్టు, ఉపశమనం కలిగినట్టు ఉంటుంది. వేసవి కాలంలో కూల్ డ్రింక్స్ తాగడం వల్ల శరీరం యొక్క వేడి తక్షణమే తగ్గిపోతుంది. ఆ కూల్ డ్రింక్ యొక్క ఫ్లేవర్ను వివిధ రుచులు కూల్ డ్రింక్స్ భోజనంతో పాటు తాగితే మరీ రుచిని పెంచుతూ ఉంటాయి. కూల్ డ్రింక్ను సెలబ్రేషన్లోనూ చాలామంది తీసుకుంటారు. పండగల్లోనూ, పార్టీలోనూ, వేడుకల్లోనూ, వినోదానికి మిగతా వాటి వంటి రకాల్లో కూడా తీసుకుంటూ ఉంటారు. కూల్ డ్రింక్స్ తాగడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి అంటే, అధిక చక్కెర వల్ల, కూల్ డ్రింక్లో కలిగినటువంటి అధిక చక్కెర వల్ల మనకు ఆరోగ్యానికి దోహదపడతాయి. ఇందాక చెప్పాను కదా, వీటి వల్ల మధుమేహం, ఎసిడిటీ సమస్యలు, గ్యాస్ కారణంగా గ్యాస్ ట్రబుల్, ఎసిడిటీ వంటి సమస్యలు కూడా కూల్ డ్రింక్ ఎక్కువ తాగడం వల్ల రావచ్చు. కూల్ డ్రింక్ను ఎక్కువగా తాగటం వల్ల పాస్పరిక్ యాసిడ్ ఉండటం వల్ల ఎముకలలో బలహీనత లేదా కాల్షియం కొరత ఏర్పడే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా కూల్ డ్రింక్ని ఎక్కువ తీసుకున్నట్టయితే కిడ్నీ సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. కూల్ డ్రింక్లో చక్కెర అనేది ఎక్కువగా ఉండడం వల్ల డెంటల్ సమస్యలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యానికి నష్టం కలిగించే రసాయనాలను కూల్ డ్రింక్లో ఎక్కువగా వాడతారు. కార్బోనేటెడ్ వాటర్, ప్రిజర్వేటివ్స్, రసాయనాలు, కెమికల్స్. కూల్ డ్రింక్లను మీరు ఎప్పుడైనా తాగాలనిపించినప్పుడు మాత్రం తక్కువ మోతాదులో తీసుకోండి. ప్రకృతి నుండి వచ్చేటువంటి వాటర్, అటువంటి ప్రకృతి పానీయాలను మాత్రమే తీసుకోవడం వల్ల మన హెల్త్కు మంచిది. మీరు ఎంత సాధ్యమైతే అంత మేరకు కూల్ డ్రింక్లను చాలా మన యొక్క అలవాట్లకు దూరంగా ఉంచండి. చిన్న పిల్లలకు కూల్ డ్రింక్స్ తాగించడం కుండా ఉండడం చాలా ఉత్తమమైన మార్గం. మీరు తాగుతున్నారని వాళ్ళు అడుగుతున్నారని వాళ్ళకు మాత్రం కూల్ డ్రింక్లను ఇవ్వకండి.